హలో, నమస్తే అండి. Welcome back to Mamata Nature Homes channel. ఈరోజు ఈ వీడియోనైతే ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. అందరికీ తెలుసు పచ్చడి ఎందుకు ఉగాది రోజు మనం పచ్చడి తయారు చేసుకుంటాం, పచ్చడి తాగుతాం. కానీ ఇప్పటి పిల్లలకు పచ్చడి అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ పచ్చడి యొక్క ప్రాముఖ్యత పిల్లలకి చెప్పడం వల్ల వాళ్ళ తర్వాత జనరేషన్ కూడా వాళ్ళకు గుర్తుండేలా మనం చెప్పాలి. అయితే ఈరోజు ఈ పచ్చడి యొక్క ప్రాముఖ్యత గురించి, ఆ పచ్చడికి మన జీవితానికి ఎంతో సంబంధం ఉందండి. అయితే లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకండి. ప్రతి కొత్త సంవత్సరం మనము కొత్త అవకాశాలను, కొత్త ఆశలను తెస్తుంది. అయితే ఈ ఉగాది మాత్రం మీ జీవితాన్ని వెలిగించేలా ఉండాలి. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి అనేది తెలుగువారికి నూతన సంవత్సర వేడుక. ఇది షడ్రుచుల సమ్మేళనం, 6 రుచులు కలిగిన ఆహారం. దీని ప్రాముఖ్యత ఏంటంటే మన జీవితంలో అనుభవాలను ప్రతిబింబిస్తుంది కదా. అంతేకాదండి, మన జీవితంలో ఉన్న ప్రతీది కూడా ఈ పచ్చడిలో మనం వెతుక్కోవచ్చు. ఇంకా దీనితో పాటు ఇంకొకటి కూడా మనకి చాలా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఆరోగ్యం కదా. ప్రతి మనిషి దృఢంగా ఉండాలి అంటే జీవితంతో పాటు మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. ఈ పచ్చడిలో వేసే ప్రతీది కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వేప, మన పచ్చడిలో వేప పువ్వు వేస్తాం కదా, ఈ వేప పువ్వు మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది, బెల్లం శక్తిని ఇస్తుంది, మామిడికాయల్లో ఉన్న విటమిన్లు, చింతపండు జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఇంకా దీనితో పాటు మన జీవితంలో ఉగాది పచ్చడిలో 6 రుచులు ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇది తీపి మన ఆనందాన్ని సూచిస్తుంది. చేదు ఏమో జీవనంలోని కఠినతలను కూడా మనకి తెలియచేస్తుంది. పులుపు ఆశ్చర్యాలను సూచిస్తుంది. మనము ఎక్కడన్నా ఏదన్నా మన కళ్ళ ముందు జరిగినప్పుడు మనం ఆశ్చర్యంగా చూస్తాం కదా, అలా అన్నమాట. కారం కోపాన్ని, ఎవరికైనా ఏదైనా వచ్చిందని మనం కోపం పెట్టేస్తాం వాళ్ళ. ఇంకా ఉప్పు, ఉప్పు మన జీవితంలోని జీవన సమతుల్యతను సూచిస్తుంది. మనం ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, అది ఉప్పిసం అవుతుంది కదా. అలాగే మన జీవితంలో కూడా ఉప్పుతో కూడా అనుబంధం చాలా ఉందండోయ్. ఇంకా వగరు అంటే మామిడికాయ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఇంకా ఉగాది రోజు ప్రత్యేకత ఇంకొకటి ఏంటంటే, మనము ఏవైనా కొత్త పనులు చేస్తూ ఉంటాం కదా, ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా లేదంటే కొత్తగా ఏదైనా చేయాలంటే ఉగాది ప్రత్యేకత అనమాట. ఆ రోజు మనము ఏవైనా కొత్త పనులు అనేది మొదలు పెట్టవచ్చు. ఇంకా ఉగాది రోజు అందరూ కూడా గుళ్ళ టెంపుల్స్కి వెళ్తారు, పూజలు చేస్తూ ఉంటారు. అయితే వీటితో పాటు పంచాంగ శ్రవణం కూడా నిర్వహిస్తూ ఉంటారండి. మొత్తంగా ఉగాది పండగ అనేది భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక సంప్రదాయాలను సమ్మిళితమైన పవిత్ర రోజు అండి.
తెలుసుకున్నారు కదా మనము పచ్చడి యొక్క ప్రాముఖ్యత గురించి. అయితే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే mamata nature homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయగానే లేటెస్ట్ అప్డేట్ అనేది మీ దాకా చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు.